ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 3వ తారీఖు శుక్రవారం. సెన్సెక్స్ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్ టాప్ లూజర్గా ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్గా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, విప్రో, ఇన్ఫోసిస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా ఇన్ఫోసిస్ 3.28% అనేది గెయిన్ చేసి స్ట్రాంగ్ లీడర్గా నిలబడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే ఒక మీడియా సెక్టార్ని మినహాయిస్తే మిగతా అన్ని ఇండిసెస్ కూడా చక్కగా పర్ఫామ్ చేసినాయి. ముఖ్యంగా auto, IT, of course Nifty 50 significant gainers అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్ మార్కెట్స్ అనేది మనం తీసుకున్నట్టయితే చూడగానే కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ కనిపిస్తుంది. హాంకాంగ్ టాప్ లూజర్గా ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ అంటే ప్రెషర్లో ఉంది. సౌత్ కొరియా, ఫ్రాన్స్ నెగిటివ్గా క్లోజ్ అవుతూ ఉన్నాయి. రష్యా టాప్ గెయినర్గా ఉంది. యూఎస్కి సంబంధించిన 500 Dow Jones industrial average mild బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్ మార్కెట్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది మనకి ఇక్కడ విజిబుల్గా ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన Dow Jones industrial average stocks ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం ఒకసారి తీసుకున్నట్టయితే టాప్ లూజర్స్లో బోయింగ్, నైకే, యాపిల్ అనేది కనిపిస్తూ ఉండగా టాప్ గెయినర్స్లో చెవ్రాన్, మెక్డొనాల్డ్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో అంత స్ట్రాంగ్గా క్లోజింగ్ అనేది లేదు, ఎందుకంటే గ్రీన్లో ఉన్నవి చాలా తక్కువగా పర్సంటేజ్ వైజ్గా చూసిన తక్కువగా ఉన్నాయి. అండ్ నెంబర్ ఆఫ్ stocks కూడా తక్కువగా ఉన్నాయి. లూజర్స్ లిస్ట్లో మాత్రం సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున మనకి యుఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ అనేది రావడం జరిగింది. ఇదైతే మంచి పాజిటివ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే నిరుద్యోగ సమస్యకి అప్లై ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తగ్గారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ S&P global వాళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన PMI data అనేది రిలీజ్ చేశారు. ఇది కూడా పాజిటివ్ అనేది రావడం జరిగింది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అనేది ఎక్కువైనాయి, అందుకని ఓవర్ సప్లై వల్ల క్రూడ్ ఆయిల్కి ఇది నెగిటివ్ అని చెప్పేసి ఇక్కడ నెగిటివ్గా చూపించడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి జపాన్ మార్కెట్, రష్యా మార్కెట్స్కి హాలిడేస్ ఉన్నాయి. అండ్ యుఎస్కి ISM వాళ్ళు ఏం చేస్తున్నారంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా ఎలా ఉంది అనేది, ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది డేటా రిలీజ్ చేస్తారు. సాయంత్రం 8:30 ఈ డేటా నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తున్నాను. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇండియా యొక్క ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్, HSBC వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ PMI final data అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో సింపుల్గా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రీవియస్గా 56.5 ఉండేది 57.8 ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ప్రీవియస్ డేటా కంటే కూడా తక్కువ అనేది రావడం జరిగింది. ఇది నెగిటివ్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మనం సాయంత్రం 5 గంటలకి బ్యాంక్ లోన్ గ్రోత్ ఏ విధంగా ఉంది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో, అండ్ డిపాజిట్ గ్రోత్ ఏ విధంగా ఉంది, అండ్ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏ విధంగా, విదేశీ ద్రవ్యం మన దగ్గర ఎంత ఉందని చెప్పేసి డేటా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. డెఫినెట్గా ఈ డేటా అనేది నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. ఇక ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే టెస్లా ఏంటంటే 10 ఇయర్స్లో ఫస్ట్ టైం వాళ్ళ సేల్స్ అనేది తగ్గినాయి అని చెప్పేసి అప్డేట్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ ఇది మనల్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేయదు కానీ బట్ దానివల్ల మనం చాలా విషయాలు అర్థం చేసుకుంటాం. ఎందుకంటే ఎకనామిక్ యాక్టివిటీ అనేది స్లో జరిగిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు ఈరోజు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళాయి, ఆర్బీఎల్ బ్యాంక్, మణప్పురం అనేది. సో ఏంటంటే వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇక Eicher Motors, Bajaj Finserv, Oil India, Maruti, Shriram ఫైనాన్స్లో సిగ్నిఫికెంట్గా ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. Power Grid, Godrej JCB, Persistent, Coforge, ఎల్ఐసిఐలో సిగ్నిఫికెంట్గా ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉంది. పెట్రోనెట్, యూనియన్ బ్యాంక్, ఇండిగోలో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎటువంటి స్టాక్ అనేది కనిపించట్లేదు. ఫ్రెండ్స్, ఈ చార్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే based on the price and open interest, నిన్నైతే ప్రైస్ గ్రీన్లోనే ఉంది, బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తగ్గిందనమాట. అందుకని ఇంటర్ప్రిటేషన్ ఎలా అర్థం చేసుకుంటున్నాం అంటే షార్ట్ కవరింగ్ జరిగింది అంటే ఎవరైతే నిఫ్టీ 50ని షార్ట్ చేశారో వాళ్ళు రికవరీ చేశారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు ఆ ర్యాలీని. ఇక based on the open interest and price ప్రకారం మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ లాంగ్ సైడ్ 66%, షార్ట్ సైడ్ 13% ఉన్నట్టు తెలుస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ ఏమో 1.4%, సిగ్నిఫికెంట్ లాంగ్ 18.8% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద ఏంటంటే నిన్న ప్రైస్ పెరుగుతున్నప్పుడు కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పెరిగింది కాబట్టి ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ స్టాక్స్లో మనకి లాంగ్ సైడ్ ఇంటర్ప్రిటేషన్ అనేది అర్థమవుతుంది, అంటే లాంగ్ సైడ్ ఉన్నారు అని మనం అనుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ 50 హీట్ మ్యాప్ అనేది తీసుకున్నట్టయితే Eicher Motors, Bajaj Finserv, Bajaj Finance, Maruti అనే టాప్ గెయినర్స్గా ఉన్నాయి. And Sun Pharma, Britannia mild లాసెస్తో close అయినాయి. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ స్టాక్స్లో కూడా ఏంటంటే ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో బులిష్గా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్ని షార్ట్ చేశారు, క్లయింట్ పెద్దగా యాక్టివ్గా లేరు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా సిగ్నిఫికెంట్ బేరిష్గా పొజిషన్స్ క్రియేట్ చేశారు. I think hedging అనేది జరుగుతుంది. అండ్ డిఐఎస్ స్టాక్స్లో చూసుకున్నట్టయితే మైల్డ్ బుల్లిష్గా చూపిస్తూ ఉంది. సో టోటల్గా ఫ్రెండ్స్ ఈసారి ఎఫ్ఐఎస్ 1507 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ 22 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇరువురు కూడా బయర్స్గా ఉన్నారు. బట్ ఏంటంటే ఎఫ్ఐఎస్ ఫస్ట్ టైం ఈ మధ్యకాలంలో బయింగ్ అనేది చేశారు. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే జరుగుతూ ఉంది based on the Asian clues. ఇక మనం చూడాల్సింది ఏంటంటే 24,262, దాని తర్వాత 24,400 అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 23,712, దాని తర్వాత 23,969 ఈ రెండు కూడా ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి దాంట్లో కూడా లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. మనకి 79,245 మనకున్న సపోర్టు, దాని తర్వాత 80,223 ఇమీడియట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా వాచ్ చేయాల్సింది ఏంటంటే 51,000 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆఫ్ కోర్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 51,792 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. ఇండియా విక్స్ అనేది తీసుకున్నట్టయితే 5.31% డ్రాప్ అయితే అయింది ఫ్రెండ్స్. మనకి ఒకనొక టైంలో 15 దాకా వెళ్ళింది. వోల్టాలిటీ అనేది తగ్గిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి 37 పాయింట్లు అయితే గ్రీన్గా ఉంది. బట్ ఎనీహౌ ఇక్కడ కొంత సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. సైడ్ వేస్ యాక్టివిటీ అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. డాలర్ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ పైకి వెళ్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీలో అనుకున్నాం కదా 24,400 అని, బిఫోర్ that ఒక పుల్ బ్యాక్ అనేది రావచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. నిన్న పోస్ట్ మార్కెట్లో అదే డిస్కస్ చేసుకున్నాం. గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. బట్ ఎనీహౌ ఈరోజు గ్యాప్ డౌన్ అయితే జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి కూడా ఇక్కడ ఓపెన్ అయిపోయింది. మనం చూస్తున్న సమయానికి 108 పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి మనం 24,180 190 దగ్గర ట్రేడ్ అవుతుందా, 185 తీసుకున్నాను నేను అప్రాక్సిమేట్గా. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 24,285 అప్రాక్సిమేట్గా తీసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఏంటంటే మనకి 110 పాయింట్స్ అలాగా నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అదైతే క్లియర్గా విజిబుల్ అవుతుంది మనకి. కొన్ని స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. Bharti Airtel, Hero MotoCorp, Biocon, Wockhardt, RITES, DMart, V2 retail, Bank of Maharashtra అనేది. సో వీటిల్లో ఏంటంటే మొమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. అక్కడ నుంచి యాక్సెస్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చదవండి. ఇప్పుడు నిఫ్టీ బ్యాంక్ అనేది మనం తీసుకున్నాం అనుకోండి, డైలీలో న్యూట్రల్గా ఉంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో అయితే బుల్లిష్గా ఉంది based on the oscillators and indicators. Nifty 50 మనం తీసుకున్నట్టయితే అన్నిట్లో కూడా బుల్లిష్గానే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి బై డిప్ అనే సిచ్యువేషన్ అనేది ఫాలో అవడం బెటర్. ఎందుకంటే మార్కెట్ అయితే హైయర్ లెవెల్స్లో కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగవచ్చు. ఈరోజైతే సిగ్నిఫికెంట్ గ్యాప్ డౌన్ జరగవచ్చు. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర ఏంటంటే మళ్ళీ మనం బాయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.